Telangana గురుకుల తెలుగు సిలబస్లో భాగంగా మరియు స్కూల్ అసిస్టెంటు తెలుగు సిలబస్లో భాగంగా ఇప్పుడు మనము ఛందస్సు అనేటువంటి టాపిక్ను చర్చించుకుంటాం. ఛందస్సు ఛందస్సు ఈ ఛందస్సు అనేటువంటిది ఏ ఏ పరీక్షలకు ఉపయోగపడుతుంది అనేటువంటిది ముందుగా చూద్దాం. టెట్కు ఉపయోగపడుతుంది ఛందస్సు, టెట్ టెట్. తర్వాత స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు, ఎల్పికి అంటే లాంగ్వేజ్ పండిట్కు, లాంగ్వేజ్ పండిట్కు, అదేవిధంగా గురుకుల గురుకుల పీజీటీ, అదేవిధంగా టీజీటీ, గురుకుల పీజీటీ టీజీటీ, నెక్స్ట్ జేఎల్కు, డిఎల్కు, నెట్కు. ఓకే, ఇన్ని పరీక్షలకు ఉపయోగపడుతుంది ఛందస్సు అనేటువంటి టాపిక్. అంటే ఏ ఈ ఛందస్సు నేర్చుకుంటే ఒక్కడే గుర్తుపెట్టుకోండి, స్కూల్ ఛందస్సు వేరుంటుంది, మనం ఇక్కడ డిస్కషన్ చేసుకోబోయేటువంటి ఛందస్సు వేరుంటుంది. మామూలుగా టెట్టుకైతే ఒక కొంచెం నేర్చుకుంటే సరిపోతుంది, స్కూల్ అసిస్టెంట్కు ఎల్పీకి కూడా ఒక రేంజ్లో నేర్చుకుంటే సరిపోతుంది. కానీ గురుకుల పీజీటీ టీజీటీ జేఎల్కు డిఎల్కు నెట్కు కావాలంటే కొన్ని అదనంగా కొన్ని అంశాలను నేర్చుకోవాల్సిన అవసరము ఉన్నది. ఓకే, ఇప్పుడు మనము ఈ ఛందస్సు అనేటువంటి టాపిక్ని చూసినట్లయితే సో అంతకంటే ముందుగా మనము కావ్యాల గురించి తెలుసుకోవాలి. కావ్యాలు, కావ్యాల కావ్యాల కావ్యాలు. ఈ కావ్యాలు అనేటువంటివి మూడు రకాలు, మొత్తం మూడు. ఒకటి పద్య కావ్యాలు, పద్య కావ్యాలు. రెండు గద్య కావ్యాలు, మూడు చంపు కావ్యాలు. రైట్, కావ్యాలు మూడు రకాలు. ఒకటి పద్య కావ్యాలు, రెండు గద్య కావ్యాలు, మూడేమో చంపు కావ్యాలు. పద్య కావ్యాల్లో కేవలము పద్యాలు మాత్రమే ఉంటాయి, కేవలము పద్యాలు మాత్రమే ఉంటాయి. గద్య గద్య కావ్యాల్లో గద్యం ఉంటుంది, అదే ప్రోస్. చెంపు కావ్యాలలో ఏముంటుందనంటే పద్యం ఉంటుంది, గద్యం ఉంటుంది, రెండు ఉంటున్నాయి. పద్యం ఉంటుంది, గద్యం ఉంటుంది. అంటే పద్యము గద్యములతో కూడుకున్నటువంటి కావ్యాలకు ఏమని పేరు అని అంటే చెంపు కావ్యము. ఇప్పుడు రామాయణాలలో భాస్కర రామాయణము, ఉలక్కి భాస్కరుని చేత రచించబడినటువంటి భాస్కర రామాయణములో పద్యముంది, గద్యముంది. కాబట్టి తెలుగులో తొలి చంపు రామాయణము, చెంపువు రామాయణము ఏంటి అని అంటే భాస్కర రామాయణం అని చెప్తారు.
ఓకే, పద్య కావ్యాలు, గద్య కావ్యాలు, చెంపు కావ్యాలు. మరి ఇక్కడ ఈ చెంపు కావ్యాలు అని అంటే పద్యం గద్యం రెండు కలిసి ఉంటాయి, ఈ పక్కన పెడదాం కొంచెం. ఈ గద్య కావ్యాల విషయానికి వచ్చినట్లయితే ఇన్ని లైన్లు ఉండాలి, ఇన్ని అక్షరాలు ఉండాలి అనేటువంటి అక్షర పాద నియమాలు అనేటువంటివి ఏవి ఉండవు. మరి పద్య కావ్యాలకు ఏమైనా ఉంటాయా? తప్పనిసరిగా ఉంటాయండి. పద్యం పద్యంలో ఇన్ని పాదాలు ఉండాలనేటువంటి నియమ నిబంధన ఉంటుంది. పద్యంలో ప్రతి పాదంలో ఇన్ని అక్షరాలు ఉండాలి. పద్యంలో ఒకటో అక్షరానికి ఎన్నో అక్షరానికి యతిస్థానం ఏంటిది, ప్రాస ఏంటిది, మొత్తం పద్యం మొత్తం ఎన్ని అక్షరాలు ఉండాలి, ఎన్నో ఎన్నో గణంలో ఏ అక్షరం ఉండాలి, చివరిలో ఏముండాలి, గురువు ఉండాలా లఘువు ఉండాలనేటువంటి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. మరి పద్యం, గేయం, పాట ఈ మూడింటి మధ్యలో తేడాలేంటివి, ఇది తెలవాలి మనకు ముందు. పద్యము అని అంటే గురు లఘులతో కూడుకొని యతిప్రాసలు కలిగి ఉన్నటువంటిదేమో పద్యము, గురు లఘులతో కూడుకొని యతిప్రాసలు లేనటువంటిదేమో గేయము. అసలు గురువు లఘువులు ఉండవు, యతిప్రాసలు ఉండవు, ఏముండదు, మాత్రా ఛందస్సు ఏది ఉండదు, అటువంటిదేమో పాట. మళ్ళొకసారి చెప్తా క్లారిటీగా, గురు లఘులతో కూడి యతిప్రాసలు కలిగి ఉన్నటువంటిదేమో పద్యం, గురు లఘులతో కూడి యతిప్రాసలు కలిగి ఉన్నటువంటిదేమో పద్యం, గురు లఘులతో కూడి యతిప్రాసలు కలిగి లేనటువంటిదేమో గేయం. ఓకే, ఇప్పుడు నేను చెప్తాను. రాజు మరణించ ఒక తార రాలిపాయే, కవియు మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములయందు, సుకవి జీవించు ప్రజల నాలుకలయందు అన్నాం. ఇదేమవుతుంది? పద్యం. నెక్స్ట్, మేలిమి బంగారు మెలతల్లారా, కలవల కన్నా కన్నెల్లారా, పిల్లల కన్నా తల్లుల్లారా, విన్నారమ్మా మీరీ కథను, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. ఇది గేయం, ఇది గేయం. చూడండి, పద్యానికి గేయానికి తేడా ఉంటుంది. పాట, పల్లెటూరి పిల్లగాడ పసులగాసే జీతగాడ, పాలు మరచి ఎన్నాళ్ళయిందో, ఓ పాల బుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో. చూడండి ఎంత బాగున్నాయి. అంటే ఇక్కడ చూడండి, ఈ పద్యము గేయము పాట, పద్యము గేయము పాట ఈ మూడింటికి ఉన్నటువంటి డిఫరెన్సు ఇదండి. మరి ఇప్పుడు ఛందస్సు గురించి చెప్పాలి కదా, మరి పద్యానికి గేయానికి పాట అని చెప్తున్నాం ఏంది? ఛందస్సు చెప్పమంటే పద్యానికి గేయానికి డిఫరెన్సు, పాటకు డిఫరెన్స్ చెప్తున్నాం ఏంది అంటే ఇక్కడ అసలు పాయింట్కి ఇప్పుడు వస్తున్నాము. పద్యము గేయాది రచనలకు, పద్య గేయాది రచనలకు కావలసినటువంటి నియమ నిబంధనలను తెలిపేటువంటి శాస్త్రమునకే ఏమని పేరనంటే ఛందస్సు అని పేరు. పద్య గేయాది రచనలకు కావలసినటువంటి నియమాలను తెలిపేటువంటి శాస్త్రమే ఛందస్సు. అంటే పద్యం ఎట్లా రచించబడాలి, గేయం ఏ విధంగా రచించాలి అనేటువంటి నియమ నిబంధనలు ఉంటాయి చూసినావా, కండిషన్స్, వాటిని తెలిపేటువంటి శాస్త్రమే ఛందస్సు. ఆ తెలిపేటువంటి శాస్త్రాన్ని ఏమంటామనంటే ఛందశ్శాస్త్రము అంటాము. ఛందశ్శాస్త్రము, దాన్నే సంక్షిప్తంగా ఛందస్సు అని అంటున్నాము. సంక్షిప్తంగా ఛందస్సు అని అంటున్నాము. ఓకేనా? రైట్, జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఈ ఛందస్సు అనేటువంటిది షట్శాస్త్రాలలో ఒకటి. షట్ షట్ శాస్త్రాలు, షట్ అంటే ఏంటి? ఆరు. ఈ ఆరు శాస్త్రాలలో ఒకటి ఛందస్సు. ఒకటి శిక్ష, శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, కల్పం, జ్యోతిషం, జ్యోతిషం, ఇంకొకటి ఛందస్సు. ఇది ఆరోది ఛందస్సు. ఓకే, ఇవి షట్శాస్త్రాలు. అంటే ఈ షట్శాస్త్రాలు అంటే ఏంటి సార్? వేదాలన్నీ నాలుగు, వేదాలు నాలుగు, వేదాల యొక్క అంగాలు, వేదాంగాలు ఆరు. అవే శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, కల్పము, జ్యోతిషం అనాలి కానీ జ్యోతిష్యం అనొద్దు. జ్యోతిషం, ఛందస్సు. ఈ షట్శాస్త్రాలలో ఛందస్సు అనేటువంటిది ఒకటి. మరి ఈ ఛందస్సు అనేటువంటి పదము ఎట్లా ఉద్భవించింది అని చూసినట్లయితే, ఈ ఛందస్సు అనేటువంటి పదము చదు ఆహ్లాదనే అనేటువంటి ధాతువు నుండి, చదు ఆహ్లాదని అనేటువంటి ధాతువు నుండి ఉద్భవించింది. చదు ఆహ్లాదనే అనేటువంటి ధాతువు నుండి ఉద్భవించింది ఛందస్సు. అసలు చదు ఆహ్లాదనే అంటే ఏంటి? ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉండి లయను మాత్రమే కలిగి లయను కలిగినటువంటిది అని అర్థము. ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉండి లయను కలిగినటువంటిది ఛందస్సు అని అర్థము. ఓకే, ఇది షట్శాస్త్రాలలో ఒకటి. ఇది షట్శాస్త్రాలలో ఒకటి. షట్శాస్త్రాల వేదాంగాలు, ఆ వేదాంగాలలో ఒకటి ఈ ఛందస్సు. ఓకే, మరి ఇంకా చూసినట్లయితే ఈ ఛందస్సు ఎన్ని రకాలు? ఛందస్సు రకాలు ఇప్పుడు చూద్దాం. ఛందస్సు ఎన్ని రకాలు అని అంటే రెండు. ఒకటి మాత్రా ఛందస్సు, ఒకటి మాత్రా ఛందస్సు, రెండు అక్షర ఛందస్సు. ఒకటి మాత్రా ఛందస్సు, రెండు అక్షర ఛందస్సు. మరి మాత్రా ఛందస్సు అంటే ఏంటి, అక్షర ఛందస్సు అంటే ఏందో చూద్దాం. మొదలు మాత్రా ఛందస్సు గురించి తెలుసుకుందాము. మాత్రా ఛందస్సు గురించి తెలుసుకుందాం. మొదలు మాత్రా ఛందస్సు. అసలు మాత్ర అంటే ఏంటి? ట్యాబ్లెటా? మాత్ర అంటే ట్యాబ్లెటా? గోళా? మాత్ర అంటే చిటిక వేసినంత సమయము, లేకపోతే రెప్పపాటు కాలము, లేదా ఒక సెకనులో నాలుగో వంతు భాగాన్ని మాత్ర అంటాం. మరి మాత్రా ఛందస్సు అంటే ఏమిటి అని చూసినట్లయితే గేయములో గల ఛందస్సు మాత్రా ఛందస్సు. గేయంలో గల ఛందస్సు మాత్రా ఛందస్సు. అసలు గేయము అంటే ఏంది? గురు లఘులతో కూడుకొని గురు లఘులతో కూడుకొని యతి ప్రాసలు లేనటువంటిది గేయము. గురు లఘులతో కూడుకొని యతి ప్రాసలు కలిగి ఉన్నట్టుదేమో పద్యము, గురు లఘులతో కూడి యతి ప్రాసలు లేనటువంటిదే గేయము. ఈ గేయములో ఉన్నటువంటి ఛందస్సే మాత్రా ఛందస్సు. ఓకే, మరి ఇక్కడ ఈ మాత్రా ఛందస్సు వేటిని కలిగి ఉంటుంది అని అంటే గతులను కలిగి ఉంటుంది. గతులను కలిగి ఉంటుంది. ఏ సార్ మరి ఏ ఎట్లా గతులేంది అని చూసినట్లయితే ఒకవైపు ఏమో మాత్రల సంఖ్య తీసుకుందాము, ఇంకొక వైపు ఏమో గతి తీసుకుందాం. గతి ఒకవైపు ఏమో మాత్రల సంఖ్య, ఇంకొక వైపు ఏమో గతి. ఓకేనా? అంటే మూడు మా ఒక మాత్ర కాలంలో ఉచ్చరిస్తే దానిని ఏమంటాము అని అంటే ఒక మాత్ర కాలంలో ఉచ్చరిస్తే దాన్ని లఘువు అని అంటాము. ఒక మాత్ర కాలంలో ఉచ్చరిస్తే లఘువు అంటాము. దాని యొక్క సంకేతము ఇది ఒక నిలువు గీత. రెండు మాత్రల కాలంలో ఉచ్చరిస్తే దాన్ని గురువు అంటాము. ఒక ధ్వని ఏదైనా అక్షరమైనా కానీ ఏదైనా కానీ అక్క దాని యొక్క సంకేతము యు. ఒక మాత్ర కాలంలో ఉచ్చరిస్తే దాన్ని లఘువు అని అంటాము. రెండు మాత్రల కాలంలో ఉచ్చరిస్తే గురువు అని అంటాము. ఓకే, లఘువు గురువులను గురించి మీకు తెలుసు. ఓకే, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతేనే ఇది ఎల్ అని అంటారు, దీన్ని యు అని అంటాము. ఓకే, గురువేమో యు, లఘువేమో ఎల్. ఓకే, మరి ఇప్పుడు మాత్ర మాత్రా ఛందస్సు కదా, మాత్రల సంఖ్య గతి అని అంటున్నాం కదా. మరి మూడు మాత్రల కాలము అయితే ఆ గతికేమని పేరు అని చూసినట్లయితే త్రస్రగతి, త్రిస్రగతి. త్రస్ర త్రిస్రగతులు మూడు మాత్రల సంఖ్య అయితే గతికి త్రస్ర త్రిస్రగతి. నాలుగు మాత్రలు అయితే ఆ గతికి చతురస్రగతి అని పేరు.
ఐదు మాత్రలు అయితే గతికి ఖండగతి అని పేరు, ఖండగతి. నెక్స్ట్ ఏడు మాత్రలు అయితే ఆ గతికి మిశ్రగతి అని పేరు. తొమ్మిది మాత్రలు అయితే ఆ గతికి సంకీర్ణ గతి అని పేరు. అదే అడుగుతున్నాడు బిట్టు, మాత్రా ఛందస్సు ఏం కలిగి ఉంటుంది అని అంటే గతులను కలిగి ఉంటుంది. గతులను కలిగి ఉన్నటువంటి ఛందస్సు ఏంటంటే మాత్రా ఛందస్సు. గణములను కలిగి ఉన్నటువంటి ఛందస్సు ఏమో అక్షర ఛందస్సు, గతులను కలిగి ఉన్నటువంటి ఛందస్సు ఏమో మాత్రా ఛందస్సు. మూడు మాత్రల మాత్రల సంఖ్య మూడు మాత్రల మూడు మాత్రల సంఖ్య అయితే ఆ గతికి ఏమని పేరంటే త్రస్ర త్రిస్రగతి. నాలుగు మాత్రల కాలంలో అయితే చతురస్రగతి, మూడు మాత్రలైతే త్రస్ర త్రిస్రగతి, నాలుగు మాత్రలైతే చతురస్రగతి, ఐదు మాత్రలైతే ఖండగతి, ఏడు మాత్రలైతే మిశ్రగతి, తొమ్మిది మాత్రలైతే సంకీర్ణగతి. ఓకే, మరి ఇట్లాంటి మాత్రా ఛందస్సుకు ఉదాహరణ ఏమైనా ఉన్నదా అని చూసినట్లయితే అది మరి మాత్రా ఛందస్సుకు ఉదాహరణ ముత్యాల సరాలు. మాత్రా ఛందస్సుకు ఉదాహరణ ముత్యాల సరాలు. ముత్యాల సరాలు. ఈ ముత్యాల సరాలు అనేటువంటి ఛందస్సు సృష్టికర్త ఎవరయ్యా అని అంటే గురజాడ అప్పారావు. ఇది మాత్రా ఛందస్సు. ఈ గురజాడ అప్పారావు అనేటువంటి ఆయన ప్రాచీన సంప్రదాయ సాహిత్యమును సాహిత్యములో ఉన్నటువంటి ఛందస్సును ఇష్టపడక, ఛందస్సు వాడడం ఇష్టం లేక ఆయనే ఒక ఛందస్సును సృష్టించాడు. ఆధునిక ఛందస్సు అని చెప్పుకోవచ్చు. ఇది ఆధునిక సాహిత్యంలో వచ్చినటువంటి ఛందస్సు అని చెప్పుకోవచ్చు. అదే పంతొమ్మిది వందల పది ఆ సంవత్సరంలో ఇది గురజాడ అప్పారావు గారు ముత్యాల సరాలు అనేటువంటి ఒక ఛందస్సును సృష్టించడము జరిగింది. ఈ ముత్యాల సరాలు అనేటువంటి ఛందస్సు సృష్టికర్త గురజాడ అప్పారావు గారు. ముత్యాల సరాలు ఛందస్సుకు మూలము, అలాగే ముత్యాల సరాలు ఛందస్సు ఏ గతిలో నడుస్తుంది అని అంటే మిశ్రగతిలో నడుస్తుంది. మిశ్రగతి అని అంటే ఎన్ని మాత్రలు? ఏడు మాత్రలు. మిశ్రగతి అని అంటే ఎన్ని మాత్రలు అని అంటే ఏడు మాత్రలు. ఓకే, మరి ముత్యాల సరాలు ఛందస్సుకు మూలము ఒక రగడ ఉంటుంది. ఆ రగడ ఏంటనంటే వృషభ గతి రగడ. ముత్యాల చర ముత్యాల సరాలు ఛందస్సుకు మూలమైనటువంటి రగడ ఏంటి అని అంటే వృషభ గతి రగడ. ముత్యాల సరాలు ఛందస్సుకు మూలమైనటువంటి కన్నడ ఛందస్సు ఒకటి ఉంటుంది, అదే బామిని షట్పది, భామిని షట్పది, భామిని షట్పది, భామిని షట్పది. ఓకే, ముత్యాల సరాలు ఛందస్సుకు మూలము వృషభ గతి రగడ. రైట్, ముత్యాల ఛందస్సు ఏ గతిలో నడుస్తుంది? మిశ్రగతిలో నడుస్తుంది, మిశ్రగతిలో నడుస్తుంది. ఓకే, ముత్యాల సరాలు ఛందస్సులో ఎన్ని పాదాలు ఉంటాయి అని అంటే నాలుగు పాదాలు ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ ఈ ముత్యాల సరాలు ఛందస్సులో మరి గురజాడ అప్పారావు రాసినటువంటి కావ్యములు ఏంటివి అని అంటే పూర్ణమ్మ ఒకటి, పూర్ణమ్మ, కన్యక, లవణ రాజుకల. ఓకే, ఇంకా చాలా ఉన్నాయి కానీ ప్రధానమైనటువంటివి పూర్ణమ్మ, కన్యక అనేటువంటివి, లవణరాజు కళ, ఇవన్నీ ముత్యాల సరాలు ఛందస్సులోనే రాయడము జరిగింది. ఓకే, మరి ఇక్కడ ముత్యాల సరాలు ఛందస్సులో గురజాడ అప్పారావు రాసినటువంటి మొట్టమొదటి గేయము తోకచుక్క అని అంటారు. తోకచుక్క. ముత్యాల సరాలు అనేటువంటి గేయాన్ని కూడా రాశాడు. ఆ శీర్షికనే ముత్యాల సరాలు. ఓకే, పూర్ణమ్మ, కన్యక, లవణరాజు కళ, తోకచుక్క అనేటువంటి గేయాలను ముత్యాల సరాలు ఛందస్సులో రాయడము జరిగింది. ఓకేనా? రైట్. నెక్స్ట్ మరి ఇక్కడ ఈ ముత్యాల సరాలు ఛందస్సు యొక్క లక్షణాల గురించి చూద్దాం. లక్షణాలు ఏంటివి? ఈ లక్షణాలు అని చూసినట్లయితే ముత్యాల సరాలు ఛందస్సుకు సంబంధించి ఛందస్సుకు సంబంధించి ఈ గేయములో ఎన్ని పాదాలు ఉంటాయంటే నాలుగు ఉంటాయి. నాలుగు పాదాలు ఉంటాయి. మొదటి మూడు పాదాలలో వరుసగా పద్నాలుగు మాత్రలు ఉంటాయి. రైట్. నాలుగవ పాదంలో మాత్రము ఏడు నుంచి పద్నాలుగు మాత్రలు ఉంటాయి. ఇంతకుముందు చెప్పాను ముత్యాల సరాలు ఛందస్సు ఏ గతిలో నడుస్తుంది అని అంటే మిశ్రగతిలో నడుస్తుంది అని చెప్పాను కదా. ముత్యాల సరాలు ఛందస్సు ఏ గతిలో నడుస్తుంది అని అంటే మిశ్రగతిలో నడుస్తుందని చెప్పాను కదా. మరి మిశ్రగతి అని అంటే ఎన్ని మాత్రలు? ఏడు మాత్రలు. ఓకే, మరి ఇప్పుడు ఈ పద్నాలుగు మాత్రల యొక్క ఎట్లా ఉంటుందని అంటే three plus four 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 seven అంటే మిశ్రగతి. ఏడు ఏడు పద్నాలుగు ఏడు ఏడు పద్నాలుగు ఏడు ఏడు పద్నాలుగు అంటే ఏడు నుంచి పద్నాలుగు అన్నప్పుడు three plus four three plus four మిశ్రగతిలోనే ఉంటుంది. ఓకే, ఇక్కడ ఎన్ని పాదాలు ఉన్నాయి? నాలుగు పాదాలు ఉన్నాయి. అయితే ఐదు పాదాలు ఉంటే దానిని ఏమంటారు అని అంటే ఐదు పాదాలుంటే ఆ ముత్యాల సరాలు ఛందస్సుకు ఏమని పేరు అని అంటే తోకముత్యాల సరాలు అని పేరు. తోకముత్యాల సరాలు అని పేరు. తోకముత్యాల సరాలు అని పేరు. ఓకే, మరి ఇంకా చూసినట్లయితే ముత్యాల సరాలు గేయం అనేటువంటిది ఒక లిరిక్స్ వంటిది అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరనంటే జీవి సుబ్రహ్మణ్యం. ముత్యాల సరాలు అనేటువంటి ఛందస్సు పార్సీ గజల్ను పోలినటువంటి ఒక గేమ్. పార్సీలో గజల్ కూడా ఈ ముత్యాల సరాలు పోలి ఉంటుంది. అంటే ఇక్కడ దంపుడు పాటలకు అనుగుణంగా ఈ ముత్యాల సరాలు ఉంటుందన్నమాట. దంపుడు పాటలు అవే రోకడి పాటలు. అత్తలేని కోడలు తమిరాలు ఓయన్న మాయమ్మ, అట్లా అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మ మాయమ్మ, కోడల్లేని అత్త గుణవంతురాలు యమ్మ మాయమ్మ. అంటే ఇట్లా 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 అనేటు అంటే ఆ దంపుడు పాలకు అనువంగా అను అనువుగా ఈ ముత్యాల సరాలు ఛందస్సు అనేటువంటిది రావచ్చు. అంటే ఇది మరి ఇక్కడ పార్సీ గజల్ని పోలి ఉన్నటువంటి ఛందస్సు ముత్యాల సరాలు ఛందస్సు. కూలి అన్నల శతకం అనేటువంటి ఒక ఆయన రాసిండు ముత్యాల సరాలు ఛందస్సులో. కూలి అన్నల శతకము, కూలి అన్నల శతకము ఎవరైనా అంటే కవికొండల వెంకట్రావు అనేటువంటి ఆయన. కవికొండల వెంకట్రావు అనేటువంటి ఆయన. ఓకే, కూలి అన్నల శతకము కవికొండల వెంకట్రావు అనేటువంటి ఆయన చెప్పడము జరిగింది. మరి ఉదాహరణ చూద్దాము. ఒక ముత్యాల సరాలకు సంబంధించినటువంటి ఒక ఉదాహరణ చూద్దాం. కన్యకలో ఒక గేయాన్ని చూద్దాం. కన్యకలో కన్యకలో రైట్, జాగ్రత్తగా వినాలి. కండకావర మెక్కినీవి దుండగము దుండగము తలపెట్టినందుకు దుండగము తలపెట్టినందుకు ఉండదా ఒక దైవమంటూ ఉండి ఊరుకొనునా ఉండి ఊరుకొనునా. ఇది కన్యకలోనికి ఒక గేమ్. కండకావరమెక్కి నీవి దుండగము తలపెట్టినందుకు ఉండదా ఒక దైవమంటూ ఉండి ఊరుకొనునా అన్నప్పుడు దీంట్లో లఘుర్లను గుర్తిద్దాము. మీకు లఘుర్లను గుర్తించేటువంటి పూర్వజ్ఞానం అనేటువంటిది ఇంతకుముందు ఉండే ఉంటుంది. మళ్ళీ నేను అక్షర ఛందస్సు చెప్పేటప్పుడు అక్షర ఛందస్సు చెప్పేటప్పుడు లఘులను ఎట్లా గుర్తించాలి, గురులను ఎట్లా గుర్తించాలి అనేటువంటి విషయాలను అక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు సున్నా పక్కన ఉంది కాబట్టి ఇది గురువు అవుతుంది.
గురువు లఘువు అవుతుంది, గురువు లఘువు లఘువు. ఇక్కడ ద్విత్వాక్షరం కాబట్టి ఇక్కడ గురువు లఘువు గురువు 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 లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు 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 లఘువు గురువు లఘువు లఘువు గురువు. రైట్, ఇవి లఘువులను గుర్తించాము. ఇప్పుడు మనము నాలుగు పాదాల్లో మాత్రలు లెక్కిద్దాం. లఘువు అంటేనేమో ఒక మాత్ర, గురువు అంటేనేమో రెండు మాత్రలు. ఓకే, ఇప్పుడు గురువు అంటే రెండు కాబట్టి రెండు మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పన్నెండు పద్నాలుగు. అంటే మొదటి పాదంలో మాత్రలు ఎన్ని అంటే పద్నాలుగు. తర్వాత రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పన్నెండు పదమూడు పద్నాలుగు. రెండో పాదంలో పద్నాలుగు. రెండు మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పన్నెండు పద్నాలుగు. మూడో పాదంలో కూడా పద్నాలుగు వచ్చేసినాయి. రెండు మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది తొమ్మిది. ఓకేనా? రైట్, తొమ్మిది. ఇక్కడ మరి ఇక్కడ తొమ్మిది ఎందుకు వచ్చినాయి సార్ అంటే ఏడు నుంచి పద్నాలుగు మధ్యలో ఉండాలి, ఏడు నుంచి పద్నాలుగు మధ్యలో ఉండాలి కాబట్టి తొమ్మిది మాత్రలు తొమ్మిది మాత్రలు రావడము జరిగింది. పద్నాలుగు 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 తొమ్మిది. ఓకే, మరి ఇక్కడ three plus four three plus four మిశ్రగతి ఎట్లా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు టూ ప్లస్ వన్ ఇక్కడ చూడండి త్రీ, ఇది three plus four three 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 four, right, three four. అంటే ఇక్కడ చూడండి three plus plus three plus four three plus four, అదే మిశ్రగతి. Three plus four three plus four, ఇది ఇది ఒకటి. త్రీ ప్లస్ ఫోర్ అంటే ఇక్కడ ఇట్లా three plus four, right, three plus four, right. Three plus four three plus four hundred మిశ్రగతి. ఎట్లా చదవాలి సార్ అంటే త్రీ ప్లస్ ఫోర్ ఒకసారి చదవాలి, త్రీ ప్లస్ ఫోర్ ఒకసారి. చూడండి, కండకావర మెక్కినీవి దుండగము తల పెట్టినందుకు ఉండదా ఒక దైవమంటూ ఉండి ఊరుకొను నా.
కండకావర మెక్కి నీవి దుండగము తల పెట్టినందుకు ఉండదా ఒక దైవమంటూ ఉండి ఊరుకొను నా, ఉండి ఊరుకొను నా. ఇది మరి ఇక్కడ మన ఉదాహరణగా మనము చెప్పుకోవచ్చు. ఓకే, ఇది మాత్రా ఛందస్సు ముత్యాల సరాలకు సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి సమాచారంగా మనము చెప్పుకోవచ్చు. ఓకే, మనకి ఇది మాత్రా ఛందస్సు అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. మనము తర్వాత వీడియోలో అక్షర ఛందస్సు గురించి తెలుసుకుంటాం. ఓకే.